జూలై పదిహేడు న తొలి ఏకాదశి రాబోతుంది. ఆ రోజు ఏం పనులు చేయాలి అంటే ఏం చేయాలి? హిందువులకు ఈ ఏకాదశి తిథి ప్రత్యేకమైనది. కృష్ణ శుక్లపక్ష ఏకాదశి తిథులు విశ్వాన్ని పోషించే శ్రీహరికి అంకితం చేశారు. అంతేకాకుండా కష్టాల నుంచి బయటపడటానికి ఈ రోజున ఉపవాసం కూడా చేస్తారు. ఏకాదశి వ్రతాన్ని చేయడం ద్వారా పోయిన జన్మలో చేసిన పాపాలు తొలగిపోతాయని చెబుతుంటారు. దేవశయని ఏకాదశి ఉపవాసం లేదా ఆషాఢ మాసంలో మొదటి ఏకాదశి చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. తొలి ఏకాదశి రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడు వచ్చిందంటే, హిందూ పంచాంగం ప్రకారం ఆషాఢ మాసంలోని తొలి ఏకాదశి లేదా దేవశయని ఏకాదశి తిథి జూలై పదహారున రాత్రి ఎనిమిది ముప్పై మూడు గంటలకు మొదలయి జూలై పదిహేడవ బుధవారం రాత్రి సున్నా తొమ్మిది సున్నా రెండు గంటల వరకు ఉంటుంది. ఏకాదశి రోజున చేయాల్సిన పనులు. తొలి ఏకాదశి రోజున ఉదయాన్నే తల స్నానం చేసి కొత్త బట్టలు ధరించాలి. విష్ణువు, లక్ష్మీదేవిని భక్తితో పూజించాలి. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటానని దేవుని ముందు ప్రతిజ్ఞ చేయాలి. మీరు డబ్బు, ధాన్యాలు దానం చేయాలి. విష్ణువుకు నైవేద్యాలలో తులసి ఆకులను చేర్చాలి. ఏకాదశి రోజున చేయకూడని పనులు. ఏకాదశి నాడు మసాలా ఫుడ్స్ను తినకూడదు. ఈ రోజున స్త్రీలను, పెద్దలను అవమానించకండి. తులసి మొక్కల నుంచి ఆకులను అసలు కోయకండి. ఉపవాసం చేసేవారు ఇతరుల గురించి చెడుగా మాట్లాడకూడదు. చూశారు కదా తొలి ఏకాదశి ప్రాముఖ్యత. ఆ రోజు ఏం చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు అనేది.